ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 3వ తేదీన నెల్లూరు జైలులో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి షెడ్యూల్ ఖరారైంది. ఆ షెడ్యూల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హెలికాప్టర్ దిగడానికి అనువైనటువంటి హెలిప్యాడ్లను పరిశీలించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ముందుగా ఈ హెలికాప్టర్ దిగడానికి హెలిప్యాడ్ను ఆ నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్ ఆవరణాన్ని పరిశీలించి దాన్ని ఖరారు చేసుకోవడం జరిగింది. కానీ ఆ ఖరారైన వెంటనే అక్కడ లోకల్గా ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన అనుచరులు ఆ స్కూల్ యజమాన్యాన్ని బెదిరించడంతో ఆ స్కూల్ యాజమాన్యం మళ్ళీ వాళ్ళు ఇక్కడ వద్దు, దయచేసి మాకు ఇబ్బందులు కలిగించొద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు చెప్పడంతో వాళ్ళు ఆ యొక్క హెల్ప్యాడ్ అక్కడ కాకుండా ఇంకా వేరే ప్రాంతాన్ని అన్వేషించడం మొదలుపెట్టారు. దానిలో భాగంగానే ఈ యొక్క జైలు నుంచి ఒక 3 కిలోమీటర్ల ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కొత్తూరు దగ్గర ఒక ప్రాంతాన్ని పరిశీలించి ఆ విషయాన్ని పోలీసులకు చేరవేస్తే పోలీసులు అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత ఇంకొక ప్రాంతం అంటే నెల్లూరులో ఉన్నటువంటి జైలు నుంచి 5 కిలోమీటర్లు హైవే పక్కనే ఉన్నటువంటి జైన్ టెంపుల్ దగ్గర పరిశీలించి ఆ విషయాన్ని కూడా పోలీసులు చేరవేస్తే అక్కడ కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. వాస్తవంగా మొదట అనుకున్నటువంటి ఒక స్కూల్లో అయితే అది మొత్తం టౌన్లోంచి రావాల్సింది ఉంటుంది కాబట్టి క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, కొంత ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో ఇవ్వలేదు అనుకుందాం. కానీ తర్వాత ఈ రెండు ప్రాంతాలు కొత్తూరు దగ్గర కానీ ఈ జైన్ టెంపుల్ దగ్గర కానీ ఎటువంటిది ఉండదు, ఇవన్నీ ఊరికి బయట ఉండయి. అయినా ఆ రెండు ప్రాంతాలు వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ ఇవ్వకపోవడానికి గల కారణాలు కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు తెలియజేయలేదు. సరే, ఫైనల్గా పోలీసులే ఒక ప్రాంతం చెప్పిండ్రు. ఆ ప్రాంతం కూడా ఈ యొక్క నెల్లూరు జైలు నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఒక అటవీ ప్రాంతం, అంతా జంగిల్లాగా ఉంటుంది. ఆ ఏరియాను చూపించడం జరిగింది. అక్కడ కూడా ఆ ప్రాంతానికి ఇరువైపులా రెండు వైపులా వచ్చేసి ఈ యొక్క హైటెన్షన్ లైన్లు పోతున్నాయంట. అక్కడ కొద్దిగా హెలికాప్టర్ దిగడానికి ఇబ్బంది అవుతుందని ఆ విషయాన్ని మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పోలీసులకు తెలియజేస్తే ఆ పోలీసులు ఆ ప్రాంతం నుంచి ఒక 400 మీటర్లు ముందుకు జరిగి అక్కడ హెలిప్యాడ్ తయారు చేసుకోమని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని పరిశీలించి అక్కడ సరిగా రోడ్డు కూడా కనీసం గ్రావెల్ రోడ్డు కూడా లేదు, వీళ్ళే కొత్తగా రోడ్డు తయారు చేసుకొని, అంటే అప్పుడప్పుడు సిమెంట్ రోడ్డు కాకపోయినా తారు రోడ్డు కాకపోయినా మామూలు గ్రావెల్ రోడ్డు వేసుకోవడానికి కూడా ఒకరోజు టైం ఉందే కాబట్టి కొంత టైం పట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ఆ హెల్ప్యాడ్ తయారు చేయడానికి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తే ఇప్పుడిప్పుడు సాధ్యం కాదు, అదిగాక లైట్గా వర్షం పడుతుంది, ఈ ప్రాంతంలో హెలిప్యాడ్ మనం వేసినా కూడా ఏదన్నా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పడంతో ఈ పర్యటనను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్టు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు వెల్లడించడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చాలా సింపుల్గా అయిపోయేటువంటిది. కానీ అనవసరంగా ప్రభుత్వము, పోలీసులు దీన్ని వివాదం చేసుకొని ఈరోజు ఏదో తాత్కాలికంగా వాళ్ళు వాయిదా వేసుకునే విధంగా చేసిన భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయి? ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటనలు పోతున్నటువంటి సందర్భంలో రైతుల కోసం కానీ, పార్టీ కార్యకర్తల కోసం కానీ, నాయకుల కోసం వెళ్తున్న సందర్భాల్లో వీళ్ళు కలిగిస్తున్నటువంటి ఆటంకాలు అన్నీ ఇన్ని కాదు. ఏం అవసరం ఉంది ఆడ? మొన్న చూసినాం, ఆ పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఆ రెంటపాల పర్యటనను ఎంత కట్టడి చేసిండ్రో అంత గ్రాండ్ సక్సెస్ అయింది. మీరు మామూలు వదిలేసి తెగినా ఒక 2-3 గంటలు పోవాల్సినటువంటి ప్రయాణాన్ని దాదాపు 10 గంటలు పట్టే విధంగా మీరే తయారు చేసిండ్రు. ఇప్పుడు కూడా సరే, ఆడ వాతావరణ పరిస్థితులు కొంచెం వర్షం పడడం, హెలికాప్టర్ కూడా ల్యాండ్ అవ్వడానికి ఒకవేళ ఆ ప్లేస్లో తయారు చేసినా ల్యాండ్ అవ్వడానికి కొద్ది ఇబ్బంది కలగడం, ఇవన్నీ ఆలోచించి వాళ్ళు టోటల్గా అయితే వాయిదా వేసుకున్నారు. ఇది ఒక రకంగా మంచిదే, ఎందుకంటే ఆ తీసుకుపోయి ఆ జంగిల్ ప్రాంతంలో దింపి ఆ రోడ్డు లేకుండా అదంతా బురదమయమయ్యి వచ్చే వాహనాలు పోయే వాహనాలు ఇబ్బంది అయ్యి అన్నీ ఇరక్కపోయి వచ్చిన జనాలు ఇబ్బంది పడే బదులు కొంత తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిదైంది. అదేకాక జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే దాదాపు జనాలు తండోపతండాలుగా వస్తారు. ఆ జనాలందరినీ కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. అదేకాక అంత జంగిల్ ప్రాంతం, ఆ కంపలు చెట్లు ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సరే, ఈరోజు కాకపోయినా మళ్ళీ ఒక రోజైనా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించవచ్చు, అదేం పెద్ద విషయం కూడా కాదు. కాకపోతే ప్రభుత్వం ఎందుకు అడుగడుగున అడ్డుకోవడం ఎందుకు? ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం చెప్పాలి. ఇదే మనం యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఈరోజు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, చాలామందికి తెలిసి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా రాజశేఖర రెడ్డి గారు బతికుండగా కాంగ్రెస్లో ఆయన యొక్క స్థానం ఏంది? ఒక చిన్న కార్యకర్త. అలాంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత సరే, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కుటుంబం అంటే అభిమానం ఉన్నది. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులు వేస్తే తను నమ్మినటువంటి వ్యక్తి అని ఆ రోజుటికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆర్థికంగా అంత బలవంతుడు కానప్పటికీ కూడా కేవలం తన మీద అభిమానం ఉందనే ఉద్దేశంతో హేమాహేమీలు ఉన్నటువంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఆనం వాళ్ళు అక్కడ పోటీ చేస్తున్నారు నెల్లూరు రూరల్ నుంచి. అలాంటి వాళ్లకు ప్రత్యర్థిగా నిన్ను ప్రోత్సహించి ఆర్థికంగా అంతో ఎంతో తోడ్పాటు అందించి ఎమ్మెల్యే సీటు ఇచ్చి గెలిపించుకొని రెండుసార్లు నిన్ను రాజకీయాల్లో ఎమ్మెల్యేగా తయారు చేస్తే అలాంటి వ్యక్తికే ఈరోజు నీ కాన్స్టిట్యున్సీలో పర్యటించడానికి ఇన్ని ఆటంకాలు కల్పిస్తున్నవే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఇది గుర్తుంటుంది. రాజకీయాల్లో ఏదైనా ఒక సంఘటన జరిగితే అది అంత ఈజీగా పోదు. కొందరు మర్చిపోయినా గుర్తు పెట్టుకోవాల్సిన వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. కేవలం నీకు మంత్రి పదవి ఇవ్వలేదన్నట్టు ఒక ఆక్రోశంతో తెలుగుదేశం అంటే పడినటువంటి ఒక నువ్వు వ్యక్తివి, చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో దూషించిన వ్యక్తివి. సరే పోయిన మంచిదే, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నీ కాన్స్టిట్యున్సీలో దిగడానికి నీకున్న అభ్యంతరం ఏంది? పార్టీలు వేరైనా కొంత ఉండాలి కదా భక్తి అనేది. మనం ఎక్కడి నుంచి వచ్చినాం? సరే ఈరోజు నీకు పడకపోవచ్చు, కానీ నీ మూలం రాజకీయాలు రావడానికి కారణం ఎవరు అనేది అంతో ఇంతో ఉండాలి కదా. పోనీ జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా ఢీకొనగలిగే పూర్తి స్థాయి శక్తి మీకేమైనా ఉందే? లేదు కదా. ఈరోజు అధికారం ఉంది, చిన్న చిన్న నువ్వేమైనా తాత్కాలిక ఇబ్బందులు కలిగించవచ్చు. కానీ రేపటి రోజున పర్యటన ఖచ్చితంగా చేయాలనుకున్న రోజు ఎక్కడో సాట దిగుతురు. ఏం నెల్లూరులో దిగాలని ఉందే? అవసరమైతే ఈ యొక్క తాడేపల్లి నుంచి వెహికల్స్లో వెళ్తారు, ఫోర్ వీలర్స్లో, ఇబ్బంది ఏముంది? లేదు ఇంకో కాన్స్టిట్యున్సీలో దిగి వస్తారు. ఒకవేళ నెల్లూరు అంతా నువ్వు చెప్పినట్టు విన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎవరో ఒకరు ఎక్కడో సాట దిగడానికి స్థలం ఇస్తారు కదా. అసలు ఈ దరిద్రం ఏంటంటే వాస్తవంగా ఈ పర్యటనలకు ఇలాంటి పర్యటనలు అన్నింటికి సంబంధించి పోలీసులు ఏడన్నా ప్రభుత్వ స్థలాల్లో గ్రౌండ్లలో సహజంగా పర్మిషన్ ఇస్తారు, మనం చాలా చూసినాం. కానీ విచిత్రంగా ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇలా ఉద్దేశపూర్వకంగా చేస్తుందో అర్థం కాలేదు. ఇప్పుడు వాళ్ళ పరిశీలించి వాళ్ళ అనుమతులు ఇవ్వనటువంటి ప్రదేశానికి మీరు ఎందుకు అనుమతులు ఇవ్వలేదు చెప్పట్లే. కేవలం జైలుకు 1 కిలోమీటర్ దూరంలో ఉండి అది రోడ్డు లేనటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసి అక్కడ జనాలు ఎవరు రాకూడదని, వచ్చిన ఇబ్బంది పడాలని, మళ్ళీ ఏదైనా పొరపాట్లు జరగాలని, మళ్ళీ దాంట్లో జగన్మోహన్ రెడ్డి దోషిగా సమాజం ముందు నిలబెట్టాలని ఇన్ని రకాల కుట్రలు కుతంత్రాలు ఒకే ఒక వ్యక్తిని పరామర్శించడానికి ఒకే ఒక వ్యక్తి వస్తుంటే ఇన్ని ఆటంకాలు ఎందుకండి? చూద్దాం, జనాలంతా గమనిస్తుండ్రు, ప్రజలు గమనిస్తుండ్రు, రాష్ట్రం గమనిస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.